పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం 12వ వార్డ్ పాతూరు సబ్స్టేషన్ వద్ద ప్రజలు ఆందోళన. గత 3 రోజులుగా విద్యుత్ కోతలతో సతమతమవుతున్నామని తెలుపుతున్న వార్డు ప్రజలు. చంటి బిడ్డ తల్లులు, వృద్ధులు అవస్థలు పడుతున్నట్లు వాపోతున్న బాధితులు. ట్రాన్స్ఫార్మర్లు మార్చి కొత్త ట్రాన్స్ఫర్ను వేసి కరెంటు సరిగ్గా వచ్చే ఏర్పాటు చేయాలని డిమాండ్. అధికారులకు స్పందించకపోతే నిరవధిక దీక్ష చేపడతామని హెచ్చరిస్తున్న స్థానికులు.
ఏమైంది?
దీపాలు బతుకుతాం.
తమ్ముడు.
ఇది 3,000 కట్టి ఎందుకు?
తమ్ముడు అరవండి, తమ్ముడు అరవండి.
3,000 కట్టి ఎందుకు?
ఎందుకన్నా?
3,000 కట్టకపోతే ఒక అరగంట ఆగిపోయి
మొత్తం
కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫుల్ కరెంట్ ఇస్తారు, మళ్ళీ తీసేస్తారు.
ఆవిడ మాట్లాడితే ఒకళ్ళు ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు.
3 రోజులు బట్టి, మళ్ళీ 3 రోజులు బట్టి అసలు కరెంటే లేదు. మరి ట్రాన్స్ఫర్ అయితే పొద్దున్న తీసారు 9ంటికి, సాయంత్రం 6ంటికి ఇచ్చారు. మళ్ళీ ఇందాకంటే ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నారు. మళ్ళీ కొత్తగా దాన్ని చెప్పారు ట్రాన్స్ఫర్ అని. అయినా అసలు కరెంటే లేదు. చిన్నపిల్లలు ఓ గోల తెల్లవారు 3ంటికి వెళ్ళాలి డ్యూటీలకి. ఇలాగైతే ఎలాగైతే మగవాళ్ళు పనులకి వెళ్ళాలి. కరెంట్ లేకపోతే ఎలాగండి? నిద్రే కదా మాకు ఆరోగ్యం.
ఏ కరెంట్ లేకపోతే ఎలాగా? ఫ్యాన్లు అసలు తిరుగుతున్నారు. మీరు కావాలి చూసుకోండి. మా ఇళ్ళకి వచ్చి ఫ్యాన్లు తిరుగుతున్నాయో లేదో మీరు చూసుకుని మాట్లాడండి.
చూస్తున్నాడు, అలాగే చూస్తున్నాడు. ఇళ్ళకో చూడండి, ఎలా తిరుగుతుంది.
మొత్తం ఆ కరెంట్ చెల్లిన మొత్తం చాకుపో.
కరెంట్ లేకపోతే అసలు మాకు ఆరోగ్యాలు ఏమైపోతాయండి? అసలు ఎలా కష్టపడగలిగి అసలు మమ్మల్ని కరెంట్ లేకుండా చేస్తున్నారు పొద్దుకొని. అసలు కరెంట్ లో కరెంట్ వచ్చిందంటే లో కరెంటు, అది ఫ్యాన్ తిరగ ఏం తిరగ, పిల్లలేమో గోల, మాకేం నిద్రలు ఉండవు. తెల్లారి పనిలోకి వెళ్ళలేకపోతున్నాం, నీరసాలు వచ్చేస్తున్నాయి. ఎలాగండి అసలు? కొంచెం మాకు సపరేట్గా ఇంకోటి వేయండి ట్రాన్స్ఫర్.
చూస్తున్నాడు, అలాగే చూస్తున్నాడు. ఇళ్ళకో చూడండి, ఎలా తిరుగుతుంది.
మొత్తం ఆ కరెంట్ చెల్లిన మొత్తం చాకుపో. మొత్తం ఇక అక్కడి నుంచి బాగానే ఉంది. ఈ తమ్మానికి మొత్తం వైర్లన్నీ సాగిపోయి వైర్లు ఎప్పుడు తెగిపోతాయో పిల్లలు అటు ఇటు తిరుగుతారు.
వైర్లు ఎప్పుడు తెగిపోతాయి కూడా
ఎప్పుడు తెగిపోతాయో లైన్ మ్యాన్ గారు కేకేస్తుంటే ఇందాక వచ్చేస్తాను వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పాడు.
ఇందాక వచ్చారు లైన్ మ్యాన్ కేక
ఇందాక అక్కడ ఏం మార్చాడు, ఇప్పుడు అప్పటి నుంచి కరెంట్ వస్తలేదు మాకు. ఏంటి పరిస్థితి? 3,000 మళ్ళీ 3,500 అంటే అరగంటలో కట్టేస్తారంట.
మా
ఫీజు అట్టుకెళ్ళిపోయి అరగంటలో కట్టి తెచ్చేస్తారంటాడు. కట్టేసిన తర్వాత గంటలో 2 గంటలు తెస్తారండి. ఎందుకు వచ్చిందండి ఇది? పిల్లలేమో గొల్లు మన గోలెట్టేస్తున్నారు మరి దారుణంగానే. ఎందుకు ఇది? 3 రోజుల నుంచి తెప్పలే మాకు. అప్పుడే బాగానే ఇచ్చేవారు, అప్పుడే 2 నెలలు పెట్టి ఇలాగ ఏడిపించేస్తున్నారు. ఎందుకు వచ్చింది? పిల్లలు అందరూ మేము మున్సిపాలిటీ పని చేస్తాం, మళ్ళీ పొద్దున్న 4ంటిలోకి వెళ్తాం. మళ్ళీ పొద్దున్న ఏం చేస్తాం? అప్పుడు రోడ్లు తిరుగుతాకెళ్ళాలి, చెత్త ఎత్తకెళ్ళాలి. మాకెలా చేస్తా ఎలాగా? మరి దారుణంగానే.